పీసీసీ చీఫ్గా షర్మిల బాధ్యతలు చేపట్టేశారు. బాధ్యతలు చేపట్టిన తర్వాత ఇంకా అంటే ఆమె కుటుంబానికి సంబంధించి ఆవిడ కుమారుడు వివాహానికి సంబంధించి ఆ నిశ్చితార్థం హడావిడిలో ఉన్న నేపథ్యంలో ఇప్పుడు మళ్ళీ అది అయిపోయింది కాబట్టి పార్టీ కార్యకలాపాలకు ఇంకా రంగంలో దిగబోతున్నారు. అయితే ఇద్దరు ఎమ్మెల్యేలను ఇప్పుడు ఆమె కాంగ్రెస్ పార్టీలో చేర్చుకోబోతున్నారు, కండువా కప్పబోతున్నారు. వాళ్ళిద్దరి వెంట ఇంకా చాలామంది వస్తారు అనేది. ముందైతే ఈ రెండు చేరికలే ఉండబోతున్నాయి. తర్వాత వీళ్ళకి ఏం చేస్తారు, ఎటువంటి పదవులు కేటాయిస్తారు, ఏ సీట్లు కేటాయిస్తారు అనేది. అలాగే కాంగ్రెస్ పార్టీ బలం ఉనికి మీద ఆధారపడి ఉంటుంది. ఉనికి కూడా కాపాడుకోవాల్సి ఉంది, అవసరం ఉంది, బలం పెంచుకోవాల్సిన అవసరం కూడా ఉంది. అది ఒక షర్మిల గారితోనో షర్మిల గారితో జట్టు కట్టే వాళ్ళతోనో సాధ్యమవుతుందా, లేదంటే మళ్ళీ హస్తం గుర్తు కావాలని ఆంధ్రప్రదేశ్ ప్రజలు కోరుకుంటారు? ఇదైతే కీలకం. అయితే ఇద్దరు అయితే ఇప్పుడు చేరబోతున్నారు అనేది అందులో ఒకరు అందరికీ తెలిసిందే, ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు. ఆయన మొదటి నుంచి చెబుతున్నారు. ఆయనతో పాటు రాయదుర్గం ఎమ్మెల్యే కాపు రామచంద్రారెడ్డి, ఆయన కూడా షర్మిలతో కలిసి కాంగ్రెస్ కండువా షర్మిల గారి చేతుల మీదుగా కప్పుకోబోతున్నారు అనేది. త్వరలోనే వీళ్ళిద్దరూ రేపు ఎల్లుండిలో పార్టీ చేరబోతున్నారు. ఇప్పటికే వాళ్ళిద్దరికీ గ్రాండ్ welcome కూడా చెప్పేశారు అనేది. కాకపోతే ఇప్పుడు షర్మిల కూడా ఒక రోడ్ మ్యాప్తో రెడీ అవుతున్నారు. పీసీసీ చీఫ్గా బాధ్యతలు చేపట్టారు కాబట్టి ఈ నెల 23న ఏపీసీసీ ఇన్ఛార్జ్ మాణిక్యం ఠాగూర్ విజయవాడ వచ్చి ఆమెకు ఎన్నికల రోడ్ మ్యాప్ మీద కూడా దిశానిర్దేశం చేయబోతున్నారనే ప్రచారం. జిల్లాల వారీగా సమావేశాలు ఏర్పాటు చేసి అభ్యర్థుల ఎంపిక కసరత్తు కూడా మొదలు పెట్టబోతున్నారు అనేది చూద్దాం ఏం జరుగుతుంది.